రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయం ఏసీబీ సోదారు పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఏఈ బలవంత్ రెడ్డి సిసి రోడ్డు నిర్మాణం పొలం విషయంలో ఇరవై నాలుగు వేల రూపాయలు డిమాండ్ చేసిన ఏఈ బలవంత్ రెడ్డి ఏసీబీ అధికారులను సంబంధించిన సివిల్ కాంట్రాక్టర్ పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు రాజేంద్రనగర్ సర్కిల్ ఏఈ బలవంత్ రెడ్డి ప్రెజెంట్ మనం మొదట ఆగరిస్తాము నేను ఇతే దారి ఎడిటింగ్ లేదు దాంట్లో ఇవన్నీ చేంజ్ ఈ రోజు రాజేంద్ర నగర్ జిహెచ్ఎంసి సర్కిల్ లెవెన్ ఆఫీస్ లో బల్వంత్ రెడ్డి ఏఈ హౌసింగ్ ఫిఫ్టీన్ థౌజండ్ బ్రైబ్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ వాళ్ళు పట్టుకున్నాము సో ఇందులో కంప్లైనెంట్ ముజఫరుద్దీన్ సంతోష్ నగర్ అతనండి ఈయన ఇక్కడ సిసి రోడ్ వర్క్ చేశారు వార్డ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ ఆదర్శ్ కాలనీ రాజేంద్ర నగర్ లో సో ఈ వర్క్ సంబంధించిన బిల్ శాంక్షన్ చేయడానికి గాను ఫిఫ్టీన్ థౌసండ్ యాక్చువల్లీ ట్వంటీ ఫోర్ థౌజండ్ డిమాండ్ చేశారు నెగోసియేషన్స్ మీద ఫిఫ్టీన్ థౌసండ్స్ తీసుకొని ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టబడ్డ ఈ గతంలో అది వెరిఫై చేస్తున్నామండి ఇంకా వెరిఫై చేసిన తర్వాత ఏమైనా దాన్ని వెరిఫై చేయాల్సి వస్తుంది వెరిఫై చేసిన తర్వాత ఏదైనా చెప్పండి